హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో butter cookies చేశానండి. చూస్తే ఎంత ముద్దుగా ఉంది కదా, క్యూట్ క్యూట్ పప్పీస్, చాలా ముద్దుగా ఉందండి. తినాలనిపించదు, చూస్తే చూడాలనిపిస్తుంది. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తానండి, ఫుల్గా చూడండి. నేను మొన్న స్టాల్ పెట్టానని చెప్పాను కదండి. ఈ కాలేజ్ నారాయణమ్మ కాలేజ్ అండి, షేక్పేటలో ఉంటుంది. ఆ రోజు నేను స్టాల్ పెట్టాను, మంచి రివ్యూ కూడా వచ్చిందండి. నేను cookies బ్రౌనీస్ చేశానండి, మంచి రివ్యూ వచ్చింది. మనకి ఇంకేం కావాలి, అదే హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను ఎలా చేశానో ఫుల్గా చూడండి, నేను చెప్తాను. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని బటర్ తీసుకున్నానండి. అన్సాల్టెడే తీసుకున్నాను బటరు. మనము ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకొని మనం రూమ్ టెంపరేచర్ చూసుకొని చేసుకోవాలండి ఎప్పుడైనా butter cookies చేసుకునేటప్పుడు. ఇలా నేను మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా చెప్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. 100 గ్రామ్స్ తీసుకున్నాను చూడండి. 100 గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువ ఉందంటే 180 అంటే బౌల్ వెయిట్ అండి. 100 గ్రామ్స్ కరెక్ట్గా కొలత సరిపోద్ది. తర్వాత నెక్స్ట్ అండి షుగర్ పౌడర్ తీసుకున్నాను. షుగర్ పౌడర్ని నేను ముందే మిక్స్ చేసుకున్నాను. షుగర్ పౌడర్ కూడా 100 గ్రామ్స్ తీసుకోవాలి. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోద్దండి. చూడండి అక్కడ చూపిస్తున్నాను కదా, 100 గ్రామ్స్, 118 ఉంది కానీ 18 గ్రామ్స్ బౌల్ వెయిట్ అండి. తర్వాత నెక్స్ట్ అండి మరొక బౌల్ పెట్టుకొని మైదాపిండి తీసుకోవాలి. మైదాపిండి అయితే 180 గ్రామ్స్ తీసుకోవాలి. చూడండి అక్కడ చూపిస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోద్ది కొలతలతో చేస్తే. చూడండి 180 గ్రామ్స్. ఇప్పుడు మనము కలుపుకోవడానికి కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలి. చూడండి ఒక బౌల్ తీసుకున్నాను నేను. ఇప్పుడు బటర్ని వేసుకోవాలి బౌల్లోకి. తర్వాత షుగర్ పౌడరు వేసుకోవాలండి. మనం షుగరు డైరెక్టే వేసుకోవచ్చు, కానీ కలవదండి, మనకు అక్కడక్కడ తింటుంటే కూడా పంటికి తగిలినట్టు అనిపిస్తుంది. అందుకని ఇలా షుగర్ పౌడర్ మిక్సీ చేసుకొని ఇలా షుగర్ పౌడరు ఇలా వేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది 100 గ్రామ్స్. ఇలా మనము స్పూన్ ఉంటే స్పూన్తో అనుకోవచ్చు, లేకపోతే విస్కర్తో అనుకోవచ్చు, బీటర్ ఉంటే బీటర్తో కూడా అనుకోవచ్చు అండి. ఇలా మనము కలుపుకోవాలి మొత్తము బటరును షుగర్ పౌడర్ కలిసేటట్టుగా. మనకు త్వరగానే ఇలా కలిసిపోద్దండి. చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు మైదాపిండిని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఏం వాడలేదు, బటర్, మైదాపిండి, షుగర్ పౌడర్ అండి. ఇంక ఇక్కడ పాలు వేసుకోవద్దు, ఆయిల్ కూడా వేయొద్దండి, పెరుగు వేయొద్దు. ఈ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము స్పూన్తో ఇలా అన్నప్పుడు మనకు కలలేనప్పుడు ఇలా చేతులతో ఇలా వేళ్ళతో ఇలా అనుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయొద్దండి. మనకు చపాతీ ముద్ద ఎలా చేసుకుంటాం అలా కలుపుకుంటే సరిపోద్దండి. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలా తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి బటర్ పేపర్ పెట్టుకొని ఈ బాల్స్ అన్నీ అందులో పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చెవుల కోసం చాకోస్ తీసుకున్నానండి, చాకో చిప్స్ తీసుకున్నానండి.
చూడండి ఎలా చేశానో ఒకసారి. ఇగో చెవుల కోసం మనము చాకోస్ తీసుకున్నాం. కొంచెం గట్టిగా పెట్టినట్టుగా ప్రెస్ చేయాలండి. కుక్ అవుతుంటే మనకు ఊడిపోద్ది, అందుకని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోద్ది. కళ్ళ కోసమేమో చాకో చిప్స్ తీసుకున్నాను. చూడండి పెడుతుంటే ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, చాలా ముద్దుగా ఉన్నాయండి. అసలు మనం ఎవరైనా బర్త్డే అయితే కూడా వాళ్ళ గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇలా చేసి అన్నీ సేమ్ చేసుకోవాలి. సేమ్ ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా చేసుకొని చెవులు పెట్టుకేసుకొని కళ్ళు పెట్టుకోవాలండి. అంతేనండి. ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇప్పుడు మనము ఇది మనం చేసుకుంటప్పుడు ఒక బౌల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. 10 మినిట్స్ మనం హీట్ చేసుకొని పెట్టుకొని, నేనైతే ముందే పెట్టాను చూడండి. ఒక పెద్ద బౌల్ పెట్టుకుని కింద స్టాండ్ ఉంటే స్టాండ్, లేకపోతే చిన్న బౌల్ పెట్టుకొని చూడండి ఇక్కడ జాగ్రత్తగా పెట్టాలండి. నేను మొన్న చేశానని చెప్పాను కదా స్టాల్ కోసము, ఆ రోజు నా చేతులు కాలినాయండి. స్పీడ్ స్పీడ్గా అంటే చాలా సెట్ చేశాను. ఓవెన్లో కూడా పెట్టాను. ఓవెన్లో పెట్టినది కూడా క్లిప్ మిస్ అయిందండి, పెడదామనుకున్నా మరి క్లిప్ మిస్ అయింది. కానీ ఇలా కుక్ చేస్తేనే చాలా బాగున్నాయండి ఓవెన్లో కంటే. చూడండి పెట్టేటప్పుడు తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, చేతులు కాలిపోతాయి. సేమ్ ఇంకో బ్యాచ్ కూడా అలానే పెట్టేసుకోవాలండి. మనకు టైము 10 నుంచి 15 నిమిషాలే కుక్ అయిపోద్దండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. చూడండి అన్నీ చక్కగా వచ్చేసినాయి. సేమ్ ఇంకో బ్యాచ్ కూడా నేను పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంది. నేను మొన్న షార్ట్ పెట్టాను ఈ కుకీస్ది, అందులో చాలామంది అక్క ఫుల్ వీడియో పెట్టండి అక్క అని చాలామంది అడిగారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో తీసాను, మళ్ళీ చేశానండి. ఆ రోజు నేను చేసిన రోజు పెట్టడానికి నాకు వీలు కాలేదు, హడావుడి ఉండే, అందుకని వాళ్ళు అడిగారని నేను పెట్టాను, మీకోసమే అండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఎంత ముద్దుగా ఉన్నాయి కదా.